హాయ్,
నా పేరు రాఘవి.
నా పేరు కార్తిక.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఈరోజు మేము తెలుగు భాష అందము గురించి
సుజాత నానమ్మ గారు రాసిన పాట పాడబోతున్నాము.
కమ్మనైన తెలుగు పదం మమతలు పంచే మధురామృతం. కమ్మనైన తెలుగు పదం మమతలు పంచే మధురామృతం. అమ్మ భాష అందము తెలుగే ఒక మధుర కావ్యం. అమ్మ భాష అందము తెలుగే ఒక మధుర కావ్యం. అవని పైన అలతి అలతి పదములతో అల్లుకుంది తెలుగు. అచ్చులు హల్లులు తెలుగు భాష కాభరణం. అవని పైన అలతి అలతి పదములతో అల్లుకుంది తెలుగు. అచ్చులు హల్లులు తెలుగు భాష కాభరణం. ధరణి సిగలోన జాజి మల్లి పరిమళం తెలుగు తేట. ధరణి సిగలోన జాజి మల్లి పరిమళం తెలుగు తేట. కవులందరూ పూయించిన సాహిత్యపు తెలుగు పూదోట. కవులందరూ పూయించిన సాహిత్యపు తెలుగు పూదోట. అన్నమయ్య రామదాసుల తేనె జాలువారు తెలుగు పాట. అన్నమయ్య రామదాసుల తేనె జాలువారు తెలుగు పాట. కమ్మనైన తెలుగు పదం మమతలు పంచే మధురామృతం. అమ్మ భాష అందము తెలుగే ఒక మధుర కావ్యం. జానపద కళలతో జాన తెలుగు మురిసింది. జావలీల గీతాలతో జాబిలమ్మ నవ్వింది. జానపద కళలతో జాన తెలుగు మురిసింది. జావలీల గీతాలతో జాబిలమ్మ నవ్వింది. శ్రీనాథుడి కృతులతో లావణ్యాలలనగా కులికింది. శ్రీనాథుడి కృతులతో లావణ్యాలలనగా కులికింది. రాయలే మెచ్చేనని రాజసం చూపింది. రాయలే మెచ్చేనని రాజసం చూపింది.
కమ్మనైన తెలుగు పదం మమతలు పంచే మధురామృతం. అమ్మ భాష అందము తెలుగే ఒక మధుర కావ్యం. అమ్మ భాష అందము తెలుగే ఒక మధుర కావ్యం. తెలుగే ఒక మధుర కావ్యం. తెలుగే ఒక మధుర కావ్యం.